మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి ప్రభువా, నీవు సిలువ వేయబడినటువంటి నాయన అయ్యా ఇదిగో దినాన్ని ప్రభువా మేము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, ఈ దినములో ప్రభువా అనేకమైన ప్రభువా పాపాలు కలిగి ఉన్నాయి తండ్రి. అయా మా దోషములు బట్టి, మా పాపములు బట్టి ప్రభువా, అయా భూమి మొదలుకుని ప్రభువా ఇదిగో తండ్రి భూమి మీద సమస్త నరులు ప్రభువా పాపం చేయుచునే ఉన్నారు ప్రభువా. తద్వారా ప్రభువా నీవు చిందించిన రక్తము ద్వారా ప్రభువా మాకు పాప విమోచన కలిగి ఉన్నది ప్రభువా. అయా అలాగే తండ్రి ప్రభువా, నీ సిలువలో పలికినటువంటి ప్రభువా 7 మాటలను ప్రభువా ఒక్కొక్కరిగా మేము పలుకుచుండగా ప్రభువా నీ ఆత్మ చేత నడిపించని అయా మేము బలవంతులము కాదు, జ్ఞానులము కావు ప్రభువా. అయినప్పటికీ నీ బలమును, జ్ఞానమును, నీ శక్తిని మాకు అనుగ్రహించి నడిపించి అయా ఇక్కడ కూర్చుని వినుచున్న వారిలోను అయా చెబుతున్న నాలోను ప్రభువా నీ ఆత్మ ప్రేరేపణ కలుగు చేసి నడిపించమని, అయా ఇదిగో తండ్రి ముగింపు వరకు నీ ఆత్మను తోడుగా ఉంచి నడిపించమని నా యేసయ్య పరిశుద్ధ నాలుగు ప్రార్థన వచ్చిన పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు వరకు మరి చిన్నారణ్య, సన్నీ, అలాగే కిషోర్ కూడా ఎంతో చక్కగా ఆత్మ ప్రేరేపణ కలిగి చెప్పారండి. వాళ్ళు ఉత్తిగా వాళ్ళు నేర్చుకుని అయితే చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు బోధించే విధానం చూడగా దేవుడు ఇక్కడ పరిశుద్ధాత్మతో మనల్ని నడిపించుకుంటున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా లోకానుసారమైన తలంపు, లోకానుసారమైన ఆలోచన తీసివేయండి. మీకున్న ఇబ్బందులు, సమస్యలు అన్నీ తీసివేసి దేవుని మాటను హృదయపూర్వకంగా హత్తుకునే విధంగా మీ హృదయాలు మలుచుకోవాలని మనవి చేస్తున్నాను. అయితే నాకు ఇవ్వబడిన మాట నాలుగవ మాట అన్నమాట. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబ్ని బిగ్గరగా కేక వేసెను.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థం.
ఆ మాటకు నా దేవా నా దేవా ఏంటంటే యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంట? నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని యేసు ఎవరిని అడుగుతున్నారు? దేవుణ్ణి అడుగుతున్నాడు. అసలు దేవుడు యేసుక్రీస్తు వారు చెయ్యి విడిచేటువంటి అంత అవసరత దేవునికి ఎందుకు వచ్చింది? ఇక్కడ మనం చూస్తే యోహాను సువార్త 14:20లో ఎలాగ రాయబడి ఉంది చదవండి. 14:20.
నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందును ఉన్నామని ఆ దినమును మీరు ఎరుగుదురు.
నేను ఏ దినము నెరుగుదురు? మనం ఎప్పుడైతే ఎత్తబడతామో, ఎప్పుడైతే పరలోక రాజ్యంలో ఉంటామో అప్పుడు తండ్రి యందును కుమారుని యందు మనమును నిలిచి ఉన్నామని మనం ఎరుగుతామంట. అయితే ఎంత స్నేహభావం కలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారిని ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చింది అని అంటే, యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారు? పాప పరిహార్థ బలి కొరకు ఆయన సిలువలో యాగమై ఉన్నారనమాట. రక్తాన్ని చిందిస్తున్నారు కాబట్టి ఆయన దేవుడు అంటున్నాడు కదా, యెషయా గ్రంథం 59వ అధ్యాయము 1 నుంచి చదువు.
రక్షింపబడినట్లు యెహోవా హస్తము కాలేదు. విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
ఎలాగంట? ఆయన చెవులు ఎలా కాలేదంట? మందము కాలేదంట. రక్షింప నేరగుండు ఆయన హస్తము కొరచ కాలేదంట. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? నా దేవా నా దేవా అని బిగ్గరగా కేకలేస్తున్నాడంట. నా చెయ్యి ఎందుకు విడిచావని ఒక ప్రశ్న వేస్తున్నాడు. తండ్రి అయిన దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నాడు, నన్ను ఎందుకు విడిచావు, నన్ను విడిచిపెట్టగల కారణం ఏంటి అని చెప్పేసి యేసుక్రీస్తు వారిని అంటుంటే మళ్ళీ ప్రవచించబడుతుంది. యెషయా గ్రంథము 53:10 అనుకుంటా,
అటు చూచును.
12 చదువుదామా?
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను. ఘనులతో కలిసి అతడు ఉల్లాసము వివాదించుకొనును. ఏలయనగా మరణము నొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను.
ఎలాగంట? మరణముందునట్లు ఆయన ప్రాణమును
అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను. అనేకుల పాపమును భరించుచు
అనేకుల పాపమును భరించుతూ
తిరుగుబాటు చేసిన వారి గురించి విజ్ఞాపన చేసెను.
ఎలాగంట? విజ్ఞాపన చేస్తును. అనేక పాపములు ఏం చేస్తున్నాడంటే ఆయన భరిస్తున్నాడు అన్నమాట. ఆయన భరిస్తూ దేవుడు ఎందుకు ఆయన విడిచిపెట్టాడంటే ఆయన మీద ఏం మోపబడి ఉంది? పాప భారం మోపబడి ఉందన్నమాట. అయితే 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 21.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి బాగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగానే చేసెను.
ఎందుకనగా ఎందుకనగా మనం ఆయన యందు నీతి యగునట్లు పాపమెరుగుని ఆయనను మన కొరకు పాపముగా చేసెను.
దేవుని నీతి.
దేవుడు ఎందుకు చేయి విడిచిపెట్టాడంటే మనము నీతిగా అవడానికి, మనం నీతిగా యథార్థంగా మార్చబడాలి అంటే ఏం చేయబడాలంటే యేసుక్రీస్తు వారు పాపమెరుగని ఆయన పాపముగా ఎంచబడ్డాడంట. పాపమెరుగని ఆయన మనం కొరకు ఆయన పాపముగా ఎంచబడ్డాడు. యేసుక్రీస్తు వారు అంటారు కదా, నాలో పాపం ఉందని మీరు ఎవరైనా స్థాపించగలరా? అంతటి నీతిమంతుడు, అంతటి యథార్థవంతుడు ఏం చేయబడ్డాడంట? పాపముగా ఎంచబడ్డాడు. ఎందు నిమిత్తము పాపముగా ఎంచబడ్డాడంటే ఈ లోకము పాపంతో నిండిపోయినప్పుడు దేవుడు ఒకరోజు ఏమనుకున్నాడంటే నోవాహు కాలంలో ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాలను, ఈ భూమిని కూడా నేను శాశ్వతంగా నిర్మూలించాలి అనేటువంటి ఒక ఆలోచన పడినప్పుడు నోవాహు కాలంలో మనం చూస్తాము, సెలయేరుతో దేవుడు ఏం చేస్తాడు? సమస్తాన్ని నాశనం చేస్తాడు. అదే నాశనము ఇప్పుడు కూడా కాకూడదని యేసుక్రీస్తు వారిని బలిగా అర్పించాడు అనమాట. యేసుక్రీస్తు వారు చిందించేటువంటి రక్తము వలన మనం ఏమవుతుందా? నీతిమంతులుగా మార్చబడతాము, రక్షించబడతామంట. అయితే ఇక్కడ ఏమని రాయబడి ఉంది? మళ్ళీ చదువుదాం.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు
పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
పాపముగా చేసాను. ఎందుకంటే నువ్వు నేను నీతిమంతులుగా మార్చబడడానికి అనమాట. ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే ఒక తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారు అనేటువంటి భావం మనం అర్థం చేసుకుంటే, తండ్రి అయిన దేవుడు మన పాప క్షమాపణ నిమిత్తము కొరకు యేసుక్రీస్తు వారిని ఒక పాపిగా ఎంచి ఒక సిలువలో ఉన్నారనమాట. అయితే సిలువలో ఉంటున్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే తండ్రిని విడిచిపెట్టున్నాడు, తండ్రి కుమారుని విడిచిపెట్టున్నాడు. ఎందుకంటే తండ్రికి పాపము ఇష్టం ఉండదన్నమాట. పాపము చేయువారు అంటే ఆయనకి అసహ్యులు అన్నమాట. అయితే ఆ పాప భారము యేసుక్రీస్తు వారు మోస్తూ వస్తున్నారన్నమాట. ఇక్కడ తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారికి అసలు స్నేహభావం ఎలాగుందో, అసలు ఎందుకని ఆయన చేయి విడిచిపెట్టవలసి వచ్చిందో అనేటువంటి యేసుక్రీస్తు వారి భావంలో మనం అర్థం చేసుకోగలిగితే, మత్తయి సువార్త 26వ అధ్యాయము 36వ వచనము.
అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చిత్తాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణం బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి, కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
చాలండి. ఇక్కడ ఉదాహరణకు మనం అర్థం చేసుకుంటే గెత్సెమనే అనేటువంటి తోటలోకి యేసుక్రీస్తు వారు యోహాను పేతుర్ని తీసుకుని వెళ్ళారనమాట. అక్కడ తీసుకుని వెళ్ళినప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ మీరు ఉండండి, కొద్దిగా దూరం నేను వెళ్ళి ప్రార్థన చేస్తానని చెప్పేసి అంటున్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు దేవునితో సంభాషణ చేస్తున్నారన్నమాట. ఏం సంభాషణ చేస్తున్నారంటే ఇక్కడ సంభాషణే కాదు, ఆయన మరణమగునంతగా
ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి,
యేసుక్రీస్తు వారు బహు వేదనతో ఉన్నాడు అనమాట. ఆ సమయంలో బహు దుఃఖముతో వేదన చెందుతున్నాడు. ఎందుకు వేదన చెందుతున్నాడు అంటే ఆయన మీద ఉంచబడినటువంటి పాప భారము వలన కాదు, ఆయన మోస్తున్నటువంటి పాప శిక్షణ వలన కాదు, కానీ యేసుక్రీస్తు వారు దేని గురించి బాధపడుతున్నారంటే తండ్రి అయిన దేవుడు ఎక్కడ నన్ను విడిచిపోతాడా అని చెప్పి ఆయన బాధపడుతున్నాడు. ఆయన అంటూనే, దేవా నీ చిత్తమైతే ఈ గిన్నెని నా యొద్ద నుండి తొలగించమని
అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్తమే, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
ఆయనను కాదు నీ చిత్తమే. మరలా ప్రార్థన చేస్తారు, మరలా ప్రార్థన చేస్తారు, మరలా ముమ్మారు ప్రార్థన చేయిస్తూనే ఉంటారనమాట. ఆ గెత్సెమనే అనేటువంటి తోటలోకి ఆ బండ్రోతులు వచ్చి ఆయన తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు సిలువ వేయడం జరుగుతుంది. అంటే ఆయన బాధ, ఆయన వేదన ఏంటంటే, దేవుడు నా చేయి విడిచిపెట్టేస్తాడు, దేవుని యొక్క సన్నిధి నాకు ఉండదు, ఆయన ప్రసన్నత నా మీద లేకపోతే నేను ఉండలేను అనేటువంటి ఆలోచన కలిగి యేసుక్రీస్తు వారు ఉన్నారనమాట. అందుకనే దేవా దేవా నా చెయ్యి ఎందుకు విడనాడితివి అని చెప్పేసి యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడిని అడుగుతూ ఉంటున్నాడు అనమాట. అయితే కీర్తనలు 22వ అధ్యాయంలో కూడా అలాగే దావీదైన భక్తుడు కూడా అంటూ ఉంటాడు, నా దేవా నా దేవా,
నా నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు?
ఇక్కడ దావీదు కూడా తన మనసులో ఉన్నటువంటి వేదనను వెల్లబుచ్చుకుంటున్నాడు అన్నమాట. తన మనసులో ఉన్నటువంటి దుఃఖమును దేవునికి తెలియజేస్తున్నాడు అనమాట. అయితే ఆయన రక్షింపనేరకున్నట్లు ఆయన వస్త్రం ఎలాంటిదంట? కొరచ కాలేదు. విననేరకున్నట్లు ఆయన చెవులు ఎలాగంట? మందము కాలేదు. కానీ మీ పాపములే నాకు అడ్డుగా ఉన్నాయి. యేసుక్రీస్తు వారికి ఏమై ఉన్నాడంట? దేవుని చీపటి ఎందుకు విడిచిపెట్టేశాడంటే మన పాపములు యేసుక్రీస్తు వారి మీద మోపబడి ఉన్నాయి కనుక ఆయన చేయి విడిచిపెట్టేశారనమాట. అయితే లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము.
అప్పుడు యేసు ఒక శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను.
కేక వేసి
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ఆయన ఇక్కడ మనం చూడాలి, యేసుక్రీస్తు వారు మొదట్లో ఏమన్నారంటే నీ చేయిని నా చేయిని ఎందుకు విడిచిపెట్టావు అంటున్నాడు. ఇక్కడ సమస్తము సమాప్తమైన తర్వాత ఆయన ఏమంటున్నాడు? అదే చేయిని నా తండ్రి అయిన దేవునికి అప్పగిస్తున్నాను అంటున్నాం మన మాటను చూస్తున్నాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుని యందు యేసుక్రీస్తు వారు ఎంత భయభక్తులు కలిగి ఉంటే ఆయన చెయ్యి కూడా విడిచిపెట్టడానికి ఇష్టం లేనంతగా యేసుక్రీస్తు వారు ఉన్నారనమాట. అందుకని గెత్సెమనే అనేటువంటి తోటలో బహు దుఃఖాక్రాంతుడై ఉన్నాడు అనమాట. ఆయన ఉమ్ములు వేస్తారని బాధపడతలేదు. శిష్యులతో ఆల్రెడీ ముందే చెప్తాడు, ఇదిగో వీడబడతాడు, నీతిగా యథార్థంగా నిలిచినటువంటి నన్ను ఇదిగో కొరడాలతో కొడతారు, రంపముతో కోసినట్లుగా నన్ను చర్మాన్ని చీలుస్తారు, కొరడాలతో కొడతారని ముందుగానే శిష్యులతో చెప్తూ ఉంటాడు. ఇవన్నీ తెలిసినటువంటి యేసుక్రీస్తు వారు కేవలం తండ్రి అయిన దేవుడు విడిచిపెడతాడనేటువంటి బాధతో ఆ రోజు గెత్సెమనే అనేటువంటి తోటలో ఆయన బాధపడుతూ దుఃఖపడుతూ నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించమంటున్నాడు. లాస్ట్లో ఏమంటున్నాడు?
నా యొక్క ఆత్మను
నా ఇచ్చ ప్రకారం
నా ఆత్మను నీ చేతికి అప్పగించుంటున్నాను అంటున్నాడు.
చేతికి అప్పగించు.
ఏ చేయి అయితే దేవుణ్ణి విడిచిందో అదే చేతి మళ్ళీ దేవునికి అప్పగిస్తున్నాడు. ఎందుకంటే సమాప్తమైంది, ఆ పాప భారం ఇక లేదు యేసుక్రీస్తు వారికి. కాబట్టే ఆయన పరలోక రాజ్యానికి చేరేటువంటి మాధ్యమంగా మార్చేవాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 13లో కూడా అలా రాయబడి ఉంటది.
మరియు పరలోకం నుండి దిగి వచ్చిన వాడే
మరియు అంటే యేసుక్రీస్తు వారు అనమాట.
అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు.
అనగా ఎవడునూ లేడు. ఇక్కడ ఏమర్థమవుతుంది మనకి? యేసుక్రీస్తు వారు పరలోకం నుండి వచ్చారు, మరలా తండ్రి వద్దకు వెళ్ళారనమాట. అంటే ఇటువంటి అనే మాటను మనం అర్థం చేసుకుంటే, మన భక్తి కలిగి మనం జీవిస్తే, మనం దేవుని యందు ఎలాగ ఆనుకుంటే మనం కూడా పరలోక రాజ్యంలో వెళ్తాం అనమాట. అయితే మీకా గ్రంథము 6:8లో కూడా ఒక మాట రాయబడి ఉంటుంది.
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి ఉన్నది.
మనుషుడా తెలియబడి ఉన్నది, న్యాయముగా నడుచుకున్నటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి
న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
ఇంతే కదా అని యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దీన మనసు కలిగి యథార్థ మనసు కలిగి నిన్ను వల్లే నేను పొరుగువాడిని ప్రేమిస్తూ నీతిని జరిగిస్తూ న్యాయమును అనుసరిస్తూ నీ దేవుని ఎదుట ఎలా ఉండాలంట? దీన మనసు కలిగి ఉండాలంట. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారిలో మనం చూస్తాం అన్నమాట. యేసుక్రీస్తు వారిలో చూస్తూ ఆయన ప్రేమను కనుక మనం అనుసరించి నడిచే వారిగా ఉంటే మనం కూడా పరలోక రాజ్యంలో చేరేవారిగా ఉంటాము. ఎట్టి జీవితము యేసుక్రీస్తు వారు ఎలాగైతే మాట అంటున్నాడో ఆ మాటకు మళ్ళీ కూడా యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే నా చేయిని నీకు అప్పగిస్తున్నాను అనేటువంటి మాటను మనం గమనిస్తాం. అంటే యేసుక్రీస్తు వారిని ఎందుకు దేవుడు విడిచిపెట్టాడంటే ఆయన మీద పాప భారం ఉన్నది కనుక దేవుడు కొంచెము సేపు ఆయన్ని విడిచిపెట్టి ఉండవలసి వచ్చింది. ఈ మాటను మీరు హృదయంలో ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచు ఇటు వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.